భాగంగా వారు చేసినటువంటి ఆ వ్యాఖ్యానాలు కాబట్టి దాన్ని ఖచ్చితంగా అందరం ఖండించాల్సిందే.
ప్రజా వ్యతిరేకతని డైవర్ట్ చేయడానికి అక్రమ కేసులు పెడుతున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
ఈ ఈ అవును, ప్రజా వ్యతిరేకత ఉంది కాబట్టి అక్రమ కేసులు అంటే మేమే సాక్షి ఛానల్ని మేనేజ్ చేసి ఈ విధంగా మాట్లాడండి, కొమ్మినేని గారిని ఆ రాజు గారిని సాక్షి ఛానల్లో కూర్చోబెట్టి ఈ విధంగా మాట్లాడండి, మీరు మాట్లాడితే మేము గొడవ చేస్తామని చెప్పి ఇది ఆర్గనైజ్డా? మాట్లాడేదానికి కొంచెమన్నా సరే శాంటిటీ ఉండాలా? ఇది మాట్లాడుతున్నారంటే కొంచెం ఇది నమ్మొచ్చు అనే విధానం ఉండాలా? అసలు నమ్మడానికి అవకాశమే లేని మాటలన్నీ కూడా సజ్జల గారు
మీరు చేయించారు అనలేదు ఆయన. అక్కడ జరిగిన దాని నుంచి మీరు క్యూ తీసుకొని అక్రమ అరెస్టులకు వెళ్తున్నారు.
అంటే వారు చేసిన
మీరు చేయించారు అనలేదు ఆయన.
వారు అదే అక్రమ అరెస్టులు మేము ఆర్గనైజ్ చేశామంటే
కొమ్మినేని గారికి ఏమి టీడీపీ జీతం ఎట్లా సాక్షిస్తోంది? సో ఆయన మీ మాట ఎందుకంటాడు?
వినడు కదా. మరి అలాంటప్పుడు మేము ఎట్లా ఆర్గనైజ్ చేసి చేపించగలుగుతాం?
అరెస్టు గురించి మాట్లాడింది ఆయన, ఆర్గనైజ్డ్ అరెస్ట్
ఆయన అన్న మాటకి అరెస్ట్. అప్పుడు ఆయన అన్న మాటని మీరు ఏకీభవించట్లేదు కదా.
ఖచ్చితంగా ఏకీభవించను.
మరి అలాంటప్పుడు చట్టం కూడా ఏకీభవించదు కదా. కాబట్టి దాంట్లో నుంచి చట్టం ఏకీభవించని దాంట్లో నుంచి వచ్చిన రిజల్ట్లో భాగంగా ఆయన అరెస్ట్ జరిగింది తప్ప.
ఆయన వాళ్ళ కాన్వర్జేషన్లో అమరావతి ఒక్కటే కాదు, ఇది andhra pradesh మొత్తానికి తలవంపులు తెచ్చే వ్యాఖ్య. మీరు అమరావతి వరకే మాట్లాడుతున్నారేమో, నేను andhra pradesh మొత్తం గురించి మాట్లాడుతున్నా. ఇది andhra pradesh మొత్తానికి అవమానం కలిగించే అంశం అది.
సూపర్ సార్. ఆహా కాదు సార్, ఇప్పుడు జర్నలిజంలో ఈ రోజున అనేకమైనటువంటి విలువలు తగ్గుతున్న సమయంలో మీరు దీన్ని andhra pradesh మహిళలకు సంబంధించిన ఎంతో అవమానకరమైన విషయాన్ని మీరు చెప్తున్న దీనికి నేను నిజంగా మీకు ధన్యవాదాలు చెప్తూ, ఈ సమస్యకి వేరే ఏ సమస్యను కూడా జోడించి కంపేర్ చేసి చేయటం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు అనేటువంటి నా అభిప్రాయం.
సరే,
అయితే మీరు చెప్పింది కరెక్టే. ఏ సందర్భంలో అయినా సరే ఏ మహిళనైనా సరే అవమానకరంగా మాట్లాడితే దాన్ని ఖచ్చితంగా అందరం కూడా ఖండించకపోతే మనల్ని సభ్య సమాజంలో మన సార్
ఇప్పుడు ఆవిడ మాట్లాడింది కదా, భారతిరెడ్డి గారి గురించి అవమానంగా మాట్లాడింది, విజయమ్మ గారి గురించి, విజయలక్ష్మి గారి గురించి. రేపు పొద్దున అంటే వాళ్ళందరినీ అమ్మ అమ్మ అని ఎందుకు పిలుస్తారని ఎటకారంగా మాట్లాడారు ఆవిడ. రేపు ఆవిడని వాళ్ళు పిలుస్తున్నారు కానీ అనితమ్మ గారిని మర్యాదగానే అమ్మ అనేది మర్యాదపూర్వకమైన పదం, మర్యాదపూర్వకంగా ఎవరైనా అమ్మ అని.
ఇప్పుడు ఎటు ఎటు సార్ ఒకటి సార్, ఇప్పుడు ఆమె మాట్లాడిన సందర్భానికి ముందర లోకేష్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వారి ఇంట్లో ఆడపిల్లల గురించి, ఆడపిల్లలే కాకుండా భార్య కాకుండా చిన్న చిన్న పిల్లల గురించి కూడా ఏ విధంగా మాట్లాడారు సభ్య సమాజంలో వారిని నిజంగా అంటే ఇవాళ ప్రభుత్వం చాలా డెమోక్రటిక్గా వెళ్ళింది కానీ అండి, వాస్తవంగా అటు రాజును కానీ ఇటు కొమ్మినేని శ్రీనివాస్ గారు చాలా పెద్దవాళ్ళు వయసులో, అందరం కూడా గౌరవించారు. కానీ ఆయన మాట్లాడిన మాటలకి వాళ్ళని ట్రీట్ చేయాల్సిన విధానం అయితే మాత్రం ఇట్లా మాత్రం కాదండి. అంకుశ సినిమాలో రామిరెడ్డిని ఏ విధంగా అయితే నిక్కర మీద కొట్టుకుంటూ తీసుకెళ్లారో ఆ విధంగా కొట్టుకు తీసుకెళ్లాలనేటువంటి ఆ ఆస్పిరేషన్లో ఉన్నారు. మరి ముఖ్యంగా అమరావతి ప్రాంత ప్రజలు అంత అవమానంగా చాలా బాధపడతా ఉన్నారు. వారు పాదయాత్ర చేసినప్పుడు ఏ విధంగా మాట్లాడారు, ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నారు. వారికి ఉన్నటువంటి పొలాల్ని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి వారు డబ్బులు తీసుకోకుండా పొలానికి పొలంగా కాకుండా ఎకరానికి 1000 గజాలు 1250 గజాలు తీసుకొని ఇచ్చినటువంటి వారిపైన ఈ విధంగా విషం కక్కటం అనేది విషం అంటే అమరావతి రాజధాని పైన మాత్రం విషం కక్కట్లా, andhra pradesh అభివృద్ధి పైన విషం కక్కుతున్నారనేటువంటి స్పష్టంగా అర్థమవుతా ఉందండి.
ఇప్పుడు ఇంకొక అంశం, వాళ్ళు అడిగారని కాదు కానీ డైవర్షన్ కోసం కాదా ఇవన్నీ మీరు చేసేది? ఎందుకంటే 2 సర్వేలు వచ్చినాయి, 2 సర్వేల్లో మీ జాతకాలు తొందరలోనే బయట పెడతామని.